రెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు రామసుబ్బారెడ్డి గారు కొత్తపల్లి వారు ఇరవై వేలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయలు బహుకరిస్తున్న వారు కీర్తిశేషులు సిరంగి మద్దిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కొత్తపల్లి వారు పదహైదు వేలు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు దేవినేని చిన్న సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు సిద్ధారెడ్డి గారు కొత్తపల్లి వారు పదివేలు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతిగా అన్నెపు తిరుపాలరెడ్డి గారి కుమారులు వెంకట సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి గారు కొత్తపల్లి వారు ఎనిమిది వేలు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతిగా దేవినేని చిన్న సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగిరెడ్డి గారు కొత్తపల్లి వారు ఐదు వేలు బహుకరిస్తున్నారు. కానీ కానీ మురళి జతలు ఎక్కువ వచ్చినాయి.
తీర్చండ్రా.
గురప్ప స్వామి ఆశీస్సులతో విజివికేఆర్ బుల్స్ ముండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఆ పిల్లోడు ఆ పిల్లోడు ఇది కింద కన్నాడు
అది
అది కింద
నూట యాభై
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరో జత వారు మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఓ యాంకర్ సురేష్, సురేష్ అన్న
ఆహా!
ఆగిపోయింది ఇది.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. విటివికేఆర్ సుండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయా?
తీసుకురా నేను ఛార్జింగ్ పెట్టేసా.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. మల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం వారు రావాలా?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి.
అవతల బకెట్ ఉందా? ఆ బకెట్లో తడుపుకొని రాబో.
ఆహా! ఏయ్! కేక! ఆహాహా! ఏయ్! కేక! ఆహాహాహా!
యాంకర్ సురేష్ గారు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం వారి జత బయలుదేరి రావాలా? అబ్బో! ఆహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆహా! కేక! ఆహా! ఏయ్! ఏయ్! కేక! ఆహా! ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. విజివికేఆర్ బుల్స్ గుండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. పల్లేలమ్మ తల్లి ఆశీస్సులతో బండి వెంకట శివారెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఏడో జత రెడీగా ఉండాలి. వెదురుపాక విజయదుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండబాలవారిపాలెం గ్రామం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేకలు
ఏ ఆడ కూర్చోపో నాన్న. కో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నలభై సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. విజివికేఆర్ బుల్స్ ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి చేత పోటీలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు వాసుదేవపురం వారు రావాలా? పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. విజివికేఆర్ బుల్స్ ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత పోటీలో ఉన్నాయి. బండి వెంకట శివారెడ్డి గారు. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్నకి ఇచ్చిరాబో. నా జీపీ చౌదరి అన్న ఫోన్ చేశాడంట. జీపీ చౌదరి అన్న ఫోన్ చేశాడంట.
మూడో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లేలే మిస్డ్ కాల్ కాదు, జోలో పెట్టుకుని జోలో పెట్టుకుని నేను రాలే.
ఐదు నిమిషాలు.
అన్నం తిరియాడా ఆట కడితా.
ఓకే. ఏ రాడియా పక్కకు.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మూడో స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. మీకు సమయం నాలుగు నిమిషాలు.
మూడు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు మూడో స్థానానికి ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. ఎక్సలేటర్ మీద కాలేసి రైలు మొత్తం కొట్టుకున్నారు. సమయం రెండు నిమిషాలు. పదైదో రౌండ్ పదిహేడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి పద్నాలుగు అడుగులు లాగితే మూడో స్థానంలో, ఇటు చివరికి వచ్చి తిరిగి నూట పదకొండు అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు.
ఆర్కే బుల్స్ పద్దెనిమిదో కాడండి.
సమయము లేదు మిత్రమా. ఆ శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు. మీకు సమయం ఏక్ మినిట్ కే లియే. ఆహా, ఇంతవరకు బాగానే ఉన్నది, ఇప్పుడు పప్పులో కాలేస్తారు.
ముప్పై సెకండ్లు, ఇరవై, పది. సమయం పూర్తయింది.
సైడ్ రా, సైడ్ రా.
ఇదేంది పైకి ఉంది, ఇది పైకి ఉంది.
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో విజివికేఆర్ బుల్స్ ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల ఏడు వందల ఎనభై ఏడు అడుగుల రెండించుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అప్పుడు.
పదహైదు రౌండ్లు తిరిగి ముప్పై పదహారవ రౌండ్లో ముప్పై ఏడు అడుగుల రెండించుల దూరాన్ని లాగడం జరిగింది. మల్లేలమ్మ తల్లి ఆశీస్సులు.